అవును సార్.
వెంకటేశ్వర్లు అశ్విని, ఏలూరు. మరి పెళ్ళయ్యి ఎనిమిది సంవత్సరాలు అయింది. ప్రెగ్నెన్సీ కోసం ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు మీరు మన దగ్గరికి వచ్చి ఎన్నాళ్ళు వాడారు?
ప డేస్ వాడాను సార్.
లెవెన్
పదకొండు రోజులు.
పంతొమ్మిది పది రెండు వేల ఇరవై మూడు వచ్చారు. ఆ తర్వాత టెస్టులు చేయించుకున్న తర్వాత క్రిములకు సంబంధించి మందులు తీసుకెళ్ళిపోయారు.
అవును సార్.
అది వాడుతూ ఉండగానే మీరు కన్సీవ్ అయిపోయారు. అది ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యేవారు.
అవునండి.
ఎందువల్ల కన్సీవ్ అయ్యి ఉంటారు అనుకుంటున్నారు మీరు?
మీ దగ్గర వాడిన మందుల వల్ల అనుకుంటున్నాను సార్.
మందులు ఒకటి. ఇంకా మీరు మా దగ్గర వచ్చినప్పుడు నైన్ మిలియన్స్ మాత్రమే మీ count.
Okay sir.
Nine millions. Motility ten పర్సెంటే ఉంది.
Okay sir.
మరి ఇంత తొందరలో ఇంత ఫాస్ట్గా ఎట్లా ప్రెగ్నెన్సీ వచ్చింది అనుకుంటున్నారంటే మీరే ఫస్ట్ కాదు, జీరో ఉన్న వాళ్ళకి కూడా ప్రెగ్నెన్సీలు వచ్చినాయి మన దగ్గర టెన్ డేస్లో, ఫిఫ్టీన్ డేస్లో, అంటే వన్ మంత్లో, ఫస్ట్ మంత్లోనే అయిపోయారు. ఇంకా మెడిసిన్ మిగిలే ఉన్నాయి వాళ్ళ దగ్గర.
ఓకే.
టూ మంత్స్ కోర్స్ అని ఇస్తాం, మిగిలే ఉన్నాయి. ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు అంటే మీరు మన కౌన్సిలింగ్ అవన్నీ విన్నారు, మీకు ఒక అవగాహన ఉంటుంది.
అంటే ఎలాగంటే సార్, నాకైతే ఫస్ట్ మీ హాస్పిటల్కి రాగానే నాకు హాస్పిటల్ ఫీలింగ్ రాలేదు సార్. స్టార్టింగ్ రమ్మన్నారు, కార్డు రాశారు, తీసుకెళ్లి థియేటర్లో కూర్చోబెట్టారు.
సినిమా థియేటర్లో అవును.
అసలు జనరల్గా అర్థం అవ్వాల. అంటే జనరల్గా ఏమన్నా హాస్పిటల్కి వెళ్తే ఏంటి సార్ ఓపీ రాస్తారు, కూర్చోమంటారు, వెయిట్ చే కొంచెం టైం మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం.
డాక్టర్ గారి కోసం వెయిట్
జనరల్ గా జరిగేది.
అవును. ఈ లోపల వాట్సాప్ ఏదో ఒకటి చూసుకుంటా, సినిమాలో
మనం ఏంటంటే మన ప్రాబ్లమ్స్ ఏంటో చెప్తాం వాళ్ళకి, దాన్ని బట్టి వాళ్ళు రాసి చెప్తారు, మీరు ఇలా వాడండి ఇలా వాడండి అంటారు. కానీ మీరు చేసిన ట్రీట్మెంట్ ఇప్పుడు వరకు నేను ఎక్కడ చూడలేదు సార్. జనరల్ గా మీరు ఎంతసేపు ఇంచుమించుగా మార్నింగ్ వచ్చాము, ఆ రోజు మార్నింగ్ వచ్చాం, మూడింటి వరకు థియేటర్లో కూర్చోబెట్టారు.
సినిమా చూస్తా కూర్చున్నారు. రెండు సినిమాలు అయిపోయాయి అయిపోయినాయి.
రెండు
ఆ తర్వాత మూడు గంటలకు వచ్చా నేను.
అవును.
వచ్చాక రెండు గంటలు నేను మాట్లాడా.
అప్పుడు మీరు యాక్చువల్గా నేను ఏమైనా అంటే ట్రీట్మెంట్ గురించి ఏమైనా చెప్తారేమో అనుకున్నాను, కానీ అసలు దాని దీనికి సంబంధం లేదు. మీరు చెప్పింది ఏంటంటే అసలు ఎలా ఉండాలి, ఏంటి, అసలు లైఫ్ అంటే ఏంటి, కొంచెం అంటే కొంచెం మనకు తెలియని విషయాలు కూడా, అంటే మాకు తెలియని కూడా మీరు చెప్పారని నేను అనుకుంటున్నా ఆ రోజున చూసినప్పుడు.
అవును, అవును,
అంటే జనరల్ గా
అందరూ చెప్పినట్టు మందుల గురించి మందుల గురించి జబ్బుల గురించి నేను చెప్పాలి అక్కడ.
డాక్టర్స్ ఎలా ఉంటారంటే sir, for example appointment just five minutes లేదా టెన్ మినిట్స్, అంతకుమించి ఎక్కువ ఇవ్వరు కదా సార్ జనరల్ గా ఎవరైనా కానీ. అప్పుడు నేను నేను వచ్చి చూసిన తర్వాత నాకు అప్పుడు అర్థమైంది, ఆహా సరే అయితే ఓకే, టెస్ట్లకి ఇన్ని టెస్ట్లు చేస్తారంది, సరే మెడిసిన్ అన్నారు, సరే వాడదాం. ఎందుకంటే మీరు ఇక్కడ చేస్తున్నారని అసలు జనరల్గా మాకైతే తెలియదు. నేను యూట్యూబ్లో కొంచెం ఈ చూస్తూ ఉంటారు కదా సార్ వీళ్ళు ఏదో ఒకటి బుక్ ఆన్లైన్ షాపింగ్ చేసుకోవడము, అది యూట్యూబ్ ద్వారా మీ లింక్ ఎక్కడో తగిలింది. అది చూసి ఇంచుమించుగా వన్ ఇయర్ నుంచి మీ దగ్గరకు వద్దాం అనుకుంటున్నాం. అంటే వేరే మా ఫ్రెండ్స్ ఉన్నారు సార్ డాక్టర్స్, వాళ్ళ మెడిసిన్స్ వాడుతున్నాం.
అంటే ఫస్ట్ ఒకటి ట్విన్స్ పుట్టి మాకు అయ్యారు, తర్వాత సెకండ్ మా పాప.
అవును.
సరే థర్డ్ది కదా, కొంచెం మనం గ్యాప్ తీసుకుని చూసుకోవచ్చు అని ఒక ఫైవ్ ఇయర్స్ గ్యాప్ ఇచ్చాం సార్.
అవును
ఫైవ్ ఇయర్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత సరే ఒక పాప కదా, ఇంకొకరు ఎవరైనా తోడుగా ఉంటే బాగుంటుంది కదా అని ఆలోచనతోటి ఇంక సర్లే మనం ఆల్రెడీ ఇంత ఇంతకుముందు వాడాం, ఓకే సరే ఈయన దగ్గర కూడా వెళ్ళి ఒకసారి ఏముంది చూద్దాం అంటే ఎవరో ఏంటో మనకు తెలియదు కదా సార్, వెళ్తే కానీ.
అవును
సరే అని చెప్పి వెళ్ళాం, మీ దగ్గరకు వచ్చాము, వాడాము. కానీ నేనైతే నమ్మలేదు నిజంగా. పదకొండో రోజుకి నాకు చూపించింది తను టెస్ట్. అంటే అంతకుముందు మెడిసిన్ వాడాము సార్, కానీ రాలా. జనరల్గా ఇద్దరి దగ్గర చూపించాం, ఇద్దరి దగ్గర మెడిసిన్ వాడాం, కానీ రాలేదు. ఇంకా సర్లేదు ఫుడ్ ఫుడ్ అన్నారు, డైట్ అన్నారు, అది ఇది అన్నారు, అంతా అయిపోయింది. సర్లే ఈయన సా ఈయన దగ్గరకు ఒకసారి వెళ్దాం, చూపించుకుందాం, ఎందుకంటే నేను చూసిన వీడియోస్ మీకు ఎక్కువగా చాలా వీడియోస్ చూసాము.
మన దగ్గర రావాలని సంవత్సరం పాటు సంవత్సరం పాటు టైం తీసుకున్నారు. వచ్చిన తర్వాత వన్ మంత్ కూడా పట్ల ప్రెగ్నెన్సీ రావడానికి రావడానికి సంవత్సరం పట్టింది, ఆలోచించుకోవడానికి సంవత్సరం పట్టింది.
అంటే
వచ్చాక వన్ మంత్ కూడా పట్టల ప్రెగ్నెన్సీ రావడానికి. మళ్ళీ నేను మాట్లాడింది ఏమి మందుల గురించి మాటల గురించి మాట్లాడాలి.
ఇక్కడ ఏమవుతుందంటే సార్, మేము ఉండేది ఏలూరు సార్, వీళ్ళ మదరాలు కాకినాడ. మనం విజయవాడ రావాలంటే రేపొద్దున ట్రీట్మెంట్ చేయించుకున్నా అంటే అప్ అండ్ డౌన్స్ ఎక్కువ
ప్రతిసారి తిరగాలనుకున్నారు. ఇక్కడ తెలిసింది కదా మీకు, నాలుగు నెలల్లో ఒక్కసారి వస్తే చాలు, మిగతాదంతా కొరియరే. మెడిసిన్ ఇక్కడ కొరియర్ సర్వీస్ ఉంది.
అదే సార్, అదే
ఒక్కసారి వచ్చి కనపడితే చాలు, బ్లడ్ టెస్ట్లు స్కానింగ్లు తీయించుకుని ప్రెగ్నెన్సీ తెచ్చుకోవాలంటే ఏం చేయాలనేది రెండు గంటలు కూర్చోబెట్టి మీకు చెప్పేస్తాం.
అవును.
ఈ రెండు గంటల్లో మిమ్మల్ని మేము ట్రైన్ చేసేస్తున్నాం.
అవును.
భార్య భర్త ఎలా ఉండాలి అది చెప్పాం, ఎక్కడా చెప్పరు.
ఎలా ఉండాలి అనేది అవును, అది చెప్పరు కదా సార్.
భార్యాభర్త కలిస్తే ప్రెగ్నెన్సీ వస్తుంది కానీ మేము మందులు ఇస్తే ప్రెగ్నెన్సీ రాదు కదా.
అదే సార్, అదే.
మందులు అనేవి మీ ఇద్దరు కలవడానికి హెల్ప్ చేస్తాయి, అంతేగాని ముందే ప్రెగ్నెన్సీని కనవు.
ఓకే, అదే సార్, అదే.
అది అవన్నీ మీకు డిఫరెంట్గా చెప్పాం మేము. ఎవరు ఏ డాక్టర్ కూడా అలా మీకు చెప్పరు.
చెప్పరు సార్, అవును సార్,
కూర్చోబెట్టరు, ఇలా మాట్లాడరు, ఇన్ని గంటలు మాట్లాడరు, భార్యాభర్తల గురించి అసలు చెప్పరు.
అదే సార్, అవును సార్,
అంతా మా మందుల వల్లే జరిగిపోతుంది అంటారు.
మెడిసిన్ మెడిసిన్ కూడా ఒకరికే సార్ ఇచ్చేది ఫస్ట్ టైం ఇద్దరికి ఇవ్వడం నేను చూసాను.
అవును, మనం ఇద్దరికి లైఫ్ లో ఫస్ట్ టైం అవును,
అంటే ఇంతకు ముందు
చేస్తారు, ఒకరికే ఇస్తారు.
అంటే ఇంతకు ముందు తనకు మామూలుగానే వచ్చింది కానీ అంటే ఇలా కూడా ఉంటుందని నేను ఎక్కడ చూడలేదు సార్ జనరల్ గా.
అంటే ఇంతకుముందు ప్రెగ్నెన్సీ వచ్చి బిడ్డ పుట్టాక కూడా ప్రెగ్నెన్సీలు ఎందుకు ఆగుతాయి, మందులు వాడినా కూడా ఎందుకు రావంటే, ఇంతకు ముందు పంట పండి కూడా తర్వాత ఎందుకు పంట పండదు అనేది అర్థమైతే ఇది అర్థమైపోద్ది.
అదేలే సార్,
అది చెప్పే కదా అప్పుడు మీ కౌన్సిలింగ్ లో.
అవును సార్,
ఫస్ట్ బిడ్డ పుట్టి తర్వాత బిడ్డ పుట్టలేదంటే అప్పుడు క్రిములు లేవు, మీ వీర్యకణాలు డ్యామేజ్ చేసేవాళ్ళు లేరు. ఇప్పుడు వీర్యకణాలు డ్యామేజ్ అయిపోతున్నాయి క్రిములు వచ్చి, దాంతో ప్రెగ్నెన్సీ వచ్చే పరిస్థితి లేదు. మళ్ళా వీర్యకణాలు డ్యామేజ్ చేస్తున్న క్రిములు తొలగించాం. అక్కడ విత్తనాలు నాశనం చేసేది ఫస్ట్ టైం లేదు.
భూమిలో పంట పండింది చక్కగా, ఇప్పుడు విత్తనాలు నాశనం చేయడానికి పురుగులు వచ్చాయి, భూమిలో మొక్క మొలిసే పరిస్థితి లేదు.
అదే సార్, అదే
అది చెప్పాను నేను. క్రిమి ఉంది, దాన్ని గుర్తించాలి, దాన్ని తొలగించుకుంటే మళ్ళా మామూలు అయిపోద్ది.
అంటే యాక్చువల్గా నేను మీరు క్రిములు అన్నది ఎక్కడా వినలేదు అసలు నేను.
అది కూడా ఎవరు చెప్పట్లేదు.
క్రిములు అనేది లేదు జనరల్గా.
అవును.
మెడిసిన్ అంటే ఈ మెడిసిన్ వాడాలి, ఇవి వాడితే సరిపోతుంది
ఉమ్,
ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంది అనే చెప్తున్నారు.
అని అంటారు తప్పించి జనరల్గా ఎవరు కూడా క్రిములు ఉంటాయి, ఇలా ఇలా ఉంటుంది, ఇలా వాడాలి అని ఇప్పటి వరకు ఎక్కడ
అవును అవును. అది ఆ క్రిమి అనేది రావడమే కాదు, డ్యామేజ్ కూడా చేస్తుందని చెప్పాను నేను.
చెప్పలేదు సార్. అదే సార్, అదే.
మొక్క రావడమే కాదు, మొక్కను కూడా చీడాపీడ రూపంలో దాడి చేస్తుంది. ఆ పురుగు నుంచి కాపాడుకోవడం కూడా మన పనే మళ్ళా, లేకపోతే అబార్షన్ రూపంలో పోద్ది.
అదే సార్, అదే.
అది కూడా చెప్పాను నేను. ఎందుకనంటే చాలామందికి తెలియదు, అబార్షన్లు అవుతున్నాయి అంటే తుమ్మితే అయింది, దగ్గితే అయింది, ట్రావెల్ చేస్తే అయింది అనుకుంటా. అది కాదు, ట్రావెల్ కాదు, క్రిమి.
అదే సార్, అదే.
క్రిమి ఉందంటే అది నిలవనీయదు. అలాగే ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కారణం ఆ హార్మోన్లు, క్రిములు, ఈ రెండే ప్రధానం. ప్రతి హార్మోన్ లేకపోయినా కూడా మనకు పని జరగదు.
అదే
భూమిలో ఎరువు లేదనుకోండి, విత్తనం వేసినా మొక్క మొలవదు.
అవును.
ఒకవేళ భూమిలో ఎరువు అయిపోయింది అనుకోండి, మొక్క మొలిసినా నిలబడదు, ఎండిపోద్ది, చచ్చిపోద్ది మొక్క. ఇక్కడ కూడా అంతే, ప్రెగ్నెన్సీ రాదు. ఎరువు అంటే హార్మోను. అలాంటివి పద్దెనిమిది ఉన్నాయి. ఆ హార్మోన్లన్నీ టెస్ట్ చేసుకోవాలి, వాటిని ఒకదాని తర్వాత ఒకటి తొలగించుకోవాలి, సరి చేసుకోవాలి అని చెప్పాను. ఇట్లా ఎవరు మీకు చెప్పాల. ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చింది ఎందుకు రావట్లేదని చాలామంది అనుకుంటారు. ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చి కూడా రాకపోవడానికి కారణం క్రిములు, హార్మోన్లు. ఒకసారి భూమిలో పంట పండి కూడా రెండోసారి పంట పండకపోవడానికి కారణం పురుగులు, చీడాపీడ ప్లస్ భూమిలో సారం అయిపోవడం. అదే మనం చెప్పాం, చెప్పి దాన్నే సరి చేసాం.
అదే సార్.
అందుకే విత్ ఇన్ వన్ మంత్లో పని అయిపోయింది.
వన్ మంత్ కూడా కాదు సార్, లెవెన్ డేస్ అయితే నేనైతే నమ్మలేదు జనరల్గా.
వన్ మంత్ కూడా పూర్తి అవ్వాల. ఎందుకంటే మీకు ఇంతకుముందు న్యాచురల్గా వచ్చిన వాళ్ళే కదా, మధ్యలో గ్యాప్ వచ్చింది కానీ ఇంతకుముందు న్యాచురల్గా వచ్చిన వాళ్ళే.
Day by day
అవును సార్, అవును.
మామూలుగా అయినా మీరు ట్రై చేయకపోయినా వచ్చేస్తుంది జనరల్గా. ఎందుకు రాలేదంటే క్రిమి వచ్చింది కదా, అద్దం పడిపోయింది మిమ్మల్ని, అది లెక్క.
అదే సార్, అదే.
ఇప్పుడు అర్థమైంది మీకు. నేను చెప్పింది అప్పుడు ఫస్ట్ రోజులో రెండు గంటలు కూర్చోబెట్టి ఈయన ఏం చెప్పాడో అర్థం కాకపోయినా ఇప్పుడు ఇంత తొందరగా ఎందుకు వచ్చింది, ఆయన చెప్పింది కరెక్ట్ అనే విషయం ఇప్పుడు అర్థమైంది. ఈ క్రిములేంటి, గోలేంటి, హార్మోన్లు ఏంటి, ఎరువులేంటి అనుకుంటారు ఉన్న వాళ్ళు కూడా మనం చెప్పిన దానికి కరెక్ట్గా సూట్ అయ్యి అర్థమవుద్ది అనమాట. ప్రెగ్నెన్సీ వచ్చేవరకు నమ్మబుద్ధి కాదు, వచ్చిన తర్వాత కూడా నమ్మబుద్ధి కాదు, ఎంత ఈజీగా అట్టా వచ్చింది అనిపిస్తూ ఉంటుంది.
నేను నమ్మలేదు సార్. అయితే అంటే పదకొండు రోజులే కదా, ఫోర్ మంత్స్ అన్నారు మెడిసిన్ వాడాలి.
అవును, ఫోర్ మంత్స్ కోర్స్
సరే ఫోర్ మంత్స్ అయినా ఫైవ్ మంత్స్ అయినా వాడదాము.
వాడదాంలే అనుకున్నారు.
టెస్ట్లకు కూడా చెప్పారు మీరు మామూలుగా. సర్లే ఇంత ఖర్చు పెడుతున్నాం కదా, ఒకసారి చేయించుకుంటే అయిపోతుంది, అప్పుడు దాన్ని బట్టి ఆయన ఏం ట్రీట్మెంట్ చెప్తారో దాన్ని బట్టి చేద్దాము.
అవును, టెస్టులన్నీ ఒకేసారి చేసేస్తాం మనం, ఇన్స్టాల్మెంట్.
సరే చేశారు. అవును అవును.
చేయం, ఒకేసారి చేసేయటం, వాటిల్లో ఏది తేడా ఉందనేది వరుసగా మందులు ఇచ్చేస్తాం, ఇంకేమి లేవు.
అవును. అన్ని టెస్ట్‌లు కూడా ఎవరు చేయరు కదా సార్. అన్ని టెస్ట్‌లు కూడా ఎవరు చేయరు కదండీ!
ఒకేసారి మొత్తం యాభై రెండు టెస్టులు ఒకేసారి చేసేయటం, వాటికి మందులు నాలుగు నెలల్లో one by one one by one clear చేసుకుంటే వెళ్ళిపోతాం.
ఆ! అదే సార్. అదే.
మీకు ఫస్ట్ స్టెప్లోనే ఉంది కాబట్టి ఇక్కడే సెట్ అయింది.
అదే అండి. అవును సార్.
అది చెప్పలేము, హార్మోన్లో కూడా ఒడిదుడుకుంటే అది నిలవటం మళ్ళీ కష్టమైంది కాబట్టి ముందే మనం సపోర్ట్ చేయాలి.
అవును. చేసుకోవాలి.
ఇప్పుడు వచ్చింది కాబట్టి వెంటనే మనం సరే క్రిములే కదా అంటే మిగతా ఇంకా బోల్డ్ క్రిములు ఉన్నాయి, అవన్నీ తొలగలే, ఇంకా అవి దాడి చేసే అవకాశం ఉంది.
అవును.
వాటి నుంచి ఒకటి కాపాడుకోవాలి.
హ్మ్.
పూర్తిగా నాలుగు నెలల కోర్స్ అయిన తర్వాత వస్తే మనకి ఏ టెన్షన్ లేదు, ఎందుకంటే అన్నీ క్లియర్ చేసినట్టే క్రిములన్నింటినీ, భూమిలో ఎరువంతా ఫుల్గా జల్లుకున్నట్టే అయ్యేది.
అదే సార్. అదే. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు సగంలోనే, సగం కూడా కాదు, స్టార్టింగ్లోనే వచ్చేసింది.
హ్మ్. అవును సార్. అవును.
కాబట్టి ఫస్ట్లో ఉన్న రెండు మూడు క్రిములు తొలగగానే అయిపోయింది కాబట్టి మిగతా క్రిములన్నీ అక్కడ ఉన్నాయి, ఇంకా అక్కడే ఉన్నాయి, వాటికి మందులు పెట్టలే ఇంకా.
హ్మ్.
వాటి నుంచి బిడ్డను రక్షించాలి, ఇప్పుడు గర్భసంచిని రక్షించినట్టే.
అవును సార్.
రెండోది హార్మోన్లు సరిచేయలే, అది హార్మోన్లు కూడా ఇప్పుడు ఇంజక్షన్ రూపంలో ఇచ్చేయాలి ఇప్పుడే, లేకపోతే భూమిలో సారం సరిపోతే వదిలేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అందుకోసమని మనం ఈ జాగ్రత్త తీసుకుంటున్నాం అనమాట. అది సరే, ప్రెగ్నెన్సీ ఉందా లేదా అని చెప్పి అక్కడ టెస్ట్ చేయించారు.
ఓకే సార్. ఓకే. అవును సార్.
టెస్ట్ చేయిస్తే బీటా హెచ్సిజీ టెస్ట్ చేయించారు. బీటా హెచ్సిజీ టెస్ట్ పాజిటివ్ వచ్చింది. ఐదు లోపు ఉంటే ప్రెగ్నెన్సీ కాదు, ఐదు దాటితే ప్రెగ్నెన్సీ. రెండు వందల పది వచ్చింది,
ఓకే. ఇప్పుడు ఎంతొచ్చింది సార్ అది?
రెండు వందల పది వచ్చింది ప్రెగ్నెన్సీ.
ఓకే. Okay sir.
ఐదు దాటితే ప్రెగ్నెన్సీయే.
హ్మ్. హ్మ్.
తర్వాత స్కానింగ్ తీయించారు. మరి ప్రెగ్నెన్సీ ఉందా లేదా అనేది స్కాన్ తీయించారు. గర్భసంచిలో ఉందా ట్యూబుల్లో ఉందా అనేది తెలియడానికి స్కాన్ తీయించారు. స్కాన్ తీయిస్తే ఏమనొచ్చింది? గర్భసంచిలోనే ఉంది, ట్యూబుల్లో లేదు, ఎక్టోపిక్ కాదు, న్యాచురల్ ప్రెగ్నెన్సీ అని వచ్చింది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇదిగో
అదే సార్. ఒక్కొక్కసారి దేవుడు కలుపుతాడు అలాగా ఒక్కొక్కసారి. అంటే జనరల్‌గా ఎవరన్నా మనం
నా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ దేవుడు తీసుకొచ్చిన వాళ్ళు, ఇంక వేరే వాళ్ళు ఎవరు ఉండరు.
<chuckles> అదే సార్.
ఈ సందులో వాడు కూడా రాడు నా దగ్గరికి.
ఆయ్.
వాళ్ళకి కూడా యూట్యూబ్ ద్వారా దేవుడు చూపిస్తే రావడమే. కెనడా నుంచి వస్తారు కానీ సందులో నుంచి కూడా రారు.
<laughs> అదే సార్. అదే.
ఎందుకనంటే మీరు వచ్చేటప్పుడు కూడా ఎవరన్నా అడిగినా, నా పేరు అడిగినా, నా హాస్పిటల్ అడిగినా ఎవరికి తెలియదు.
అవును సార్.
మనమే అడ్వర్టైజ్మెంట్ చేయట్లే ఎక్కడ, ఓన్లీ యూట్యూబ్లో పెడుతున్నాం.
హ్మ్. హ్మ్.
ఎవరికైతే దేవుడు అవసరమో వాళ్ళు నా దగ్గరికి పంపిస్తున్నాడు.
ఆ!
నాకు కూడా డబ్బుల గురించి ఏమో నేను చేయట్లా, నాకు ఆల్రెడీ చెప్పాను, దేవుడు ఆల్రెడీ జీతం ఇచ్చేసాడు నాకు, బ్రతుకు తెరువుకు సరిపోని దానికన్నా ఎక్కువే ఇచ్చాడు, నాకు ఏ అవసరం లేదు.
అవును సార్. అవును. హ్మ్.
ఇక దేవుడు పని చేస్తా కూర్చోవడం, ఎందుకంటే ఆయన జీతం ఇస్తున్నాడు కాబట్టి మీ ఆయన పని చేయడమే. ఎవరిని పంపిస్తే వాళ్ళని చూస్తాం, వాళ్ళ సంతానం కలిగించడానికి మన ప్రయత్నం మనం చేయటం. ఎందుకు సంవత్సరానికి ఐదు వందలు ఫీజు పెట్టాను, బయటంతా నెలకు యాభై వేలు మూడు లక్షలు, యాభై వేలు మూడు లక్షలు, రా ఆపరేషన్కి, లే రా ఐవీఎఫ్కి, యాభై వేలు మూడు లక్షలు తప్ప వేరే మాట లేదు.
<laughs>
ఐవీఎఫ్ ఆపరేషన్ తప్ప.
ఐవీఎఫా ఇది?
ఆహ్, ఐవీఎఫ్ అయితే చేయించుకోమన్నారు సార్ ఒకళ్ళు. నేనైతే వద్దన్నాను. వద్దులే మనం వేరేలాగా చూసుకోవచ్చులే.
ఎప్పుడైనా ఎందుకనంటే ఏజ్ థర్టీ దాటిపోయింది, థర్టీ దాటిపోతే చాలు, థర్టీ టూ థర్టీ టూ దాటిపోతే ఏమంటారు, కష్టం, అండాలన్నీ ఒడిగండిపోయినాయి, కణాలన్నీ చచ్చిపోతున్నాయి, తప్పలో పుచ్చులు అయిపోయినాయి, మీరు ఐవీఎఫ్కి వెళ్ళిపోయింది, ఇంకా లేట్ చేస్తే డోనార్కి కూడా వెళ్ళాల్సి వస్తుంది అని చెప్తారు.
అవును సార్. థర్టీ టూ. హ్మ్. <chuckles> <chuckles> నాకిష్టం లేదు సార్ అది.
దాంట్లో వణుకొచ్చేస్తుంది. అదే మనం అసలు అవసరం ఎందుకు, తప్పో పుచ్చో, మన బిడ్డ అయితే మనకు సంతోషం, ఇవన్నీ ఎందుకు, న్యాచురల్గా వస్తే బెటర్ అని చెప్పేసి మీరు ఆలోచించారు.
ఆల్రెడీ ఒకళ్ళు సజెస్ట్ చేశారు. చేస్తే ఇంకా వెళ్ళలేదు దానికి. అంతే కదా సార్.
అదే పద్ధతిలో మనం వెళ్తున్నది కాబట్టి ఇటు వచ్చి ఇక్కడ వాడారు. చక్కగా ఈరోజు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు ఎంత అని ఇచ్చారు, సిక్స్ వీక్స్ సిక్స్ వీక్స్ అని ఇచ్చారు.
అవును సార్.
హార్ట్ బీట్ కూడా స్టార్ట్ అయింది ఇక్కడ, హార్ట్ బీట్ కూడా స్టార్ట్ అయిందని ఇచ్చారు.
హ్మ్.
మొన్న పన్నెండో తారీఖు చేశారు కదా, పన్నెండో తారీఖు చేసిన స్కాన్లో హార్ట్ బీట్ కూడా స్టార్ట్ అయింది.
<coughs> అవును సార్.
శాక్ వచ్చింది, పిండం వచ్చింది, హార్ట్ బీట్ వచ్చింది.
హ్మ్.
మూడు స్టెప్పులు అయినాయి, మూడు స్టెప్పులు అయినాయి.
ఓకే.
ఫస్ట్ శాక్ రావాలి, సెకండ్ ఫీటస్ రావాలి అంటే పిండం, థర్డ్ హార్ట్ బీట్ రావాలి.
ఓకే. ఓకే.
ఈ మూడు అయితే ఒక పెద్ద ఒక శాక్ అన్ అదొక పద్ధతి, ఒక స్టెప్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
దీని తర్వాత మూడు నెలలు నిండేటప్పటికి మొత్తం బాడీలో పార్ట్స్ అన్ని రావాలి మూడు నెలలకి.
ఓకే సార్. ఆ! ఆ!
అది తర్వాత ఐదో నెలకు వచ్చేటప్పటికి ఆ పార్ట్స్ అన్నీ సక్రమంగా ఉండాలి.
ఓకే.
ఈ ఐదు నెలలు మన దగ్గర వాడాలి.
ఆ! ఆ!
ఆ తర్వాత ఐదు నెలలు అయిన తర్వాత ఉన్న పార్ట్ పెరగడమే, సైజు పెరగడమే, దాంట్లో ఏమి లేదు తేడా.
ఓకే సార్. ఆ! ఆ!
అందుకని ఐదు నెలల నుంచి మీరు ఎక్కడ కావాలంటే అక్కడ వాడుకోవచ్చు. రావాలంటే ఇక్కడికి రావచ్చు, లేదా దగ్గరలో డాక్టర్ గారి దగ్గర చూపించుకుని అక్కడే డెలివరీ అయిపోవచ్చు.
ఆ! ఎందుకు సారు?
మనమేమి ఇంకా దాని గురించి చెప్పం. వాళ్ళు ఏదన్నా భయపెడితే, బిడ్డ బాగాలేదు, అది బాగాలేదు, ఇది బాగాలేదు అన్న భయపెడితే వెంటనే మనం కాల్ చేసుకోవచ్చు. మన టెలికాలర్ నెంబర్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకే మన నెంబర్లు పనిచేస్తూ ఉంటాయి.
ఆపరేషన్ ఇక్కడ చేస్తారా సార్ మనకి?
మనం మనమేమి డెలివరీలు చెయ్యం.
ఓకే.
మన పనల్లో ఏంటంటే ప్రెగ్నెన్సీలు రప్పించడం, మీకు ఇష్టమైన హాస్పిటల్కి పంపించడం, ఇక అంతే.
Okay sir.
హాస్పిటల్లో డెలివరీలు చేయడానికి, సిజేరియన్లు చేయడానికి కొన్ని లక్షల మంది గైనకాలజిస్టులు ఉన్నారు.
ఓకే.
మనం ఆ పని చేయక్కర్లా. కానీ కణాలు తక్కువ ఉన్నా, జీరో కౌంట్ ఉన్నా ప్రెగ్నెన్సీ తెప్పించేది మనం ఒక్కరమే.
అదే సార్. అదే.
ఆ కణాలను పెంచి ప్రెగ్నెన్సీ తెప్పిస్తుంది. ఇప్పుడు నైన్ మిలియన్లు ఉన్నా మీది ఫుల్ కౌంట్కి వచ్చింది ఇవాళ.
హుహు. హ్మ్.
విత్ ఇన్ డేస్లో విత్ ఇన్ డేస్లో వచ్చేసింది.
అవును సార్.
ఎందుకంటే మీది ప్రా మెయిన్ ప్రాబ్లం మీకేం లేదు, పూర్వం ఉన్నాయే, ఈ క్రిములు తినటం వల్ల కనపట్ల.
అదే సార్. అదే.
వంద ఉన్నాయి, వంద ఉన్నట్లని తొంభై తినేసినాయి అనుకో, పదే కనపడతాయి. ఇక క్రిములు తినేస్తే, ఆ క్రిములు తొలగిస్తే వందకు వంద కనపడతాయి.
అదే సార్. అదే. హ్మ్. అదే సార్. అదే.
అది జరిగింది ఇక్కడ. ఆటోమేటిక్గా మీ ప్రెగ్నెన్సీ మీకు వస్తుంది.
ఇదే జరిగింది. చక్కగా మీరు అక్కడ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా తర్వాత ఐదో నెల తర్వాత పెట్టుకుని చక్కగా డెలివరీ చేసుకోండి. ఒకవేళ అక్కడ డాక్టర్లు ఏదన్నా భయపెట్టినా, ఏదన్నా మళ్ళీ బాగాలేదని అదని ఇదని అన్నా వెంటనే మాకు కాల్ చేస్తే మేము సలహా ఇస్తాం.
అలాగే సార్, అలాగే.
ఆ రిపోర్ట్స్ అన్నీ మాకు వాట్సాప్ పెట్టేస్తే మేము సలహా ఇస్తాం. సాధ్యమైనంత వరకు మీరు రాకోకుండా మేము ఫోనుల ద్వారా, వాట్సాప్ ద్వారా మీతో అందుబాటులో ఉంటున్నాం. అందుకే కెనడా వాళ్ళు కూడా మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకోగలుగుతున్నారు. అమెరికా వాళ్ళు, గల్ఫ్ వాళ్ళు, చెన్నై వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు ఎవరైనా మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకోగలుగుతున్నారు. ఎందుకంటే హైదరాబాద్ హైదరాబాద్లో వెళ్ళడానికే ఎక్కువ ఖర్చు అవుతుంది.
అవును సార్, అవును.
సేమ్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు హైదరాబాద్లో హాస్పిటల్ వెళ్ళడానికి కూడా బోల్డ్ ఖర్చు అవుతుంది.
అవును.
ముందు ఆపరేషన్ ఐవీఎఫ్ లక్షల్లో, అది లేదు. ఇక ప్రతిరోజు రోజు రోజు తిరగడాలు, ఛార్జీలకే బోల్డ్ డబ్బులు అవుతాయి. అది మన దాంట్లో లేదు.
అవును సార్. హ్మ్.
కేవలం కొరియర్ ద్వారా పంపిస్తున్నాం. వంద రెండు వందల రూపాయల కొరియర్, ఫోన్ కాల్ ఫ్రీ. మీరు ఎన్నిసార్లు ఫోన్ చేస్తే అన్నిసార్లు ఫ్రీ గర్భం వచ్చే వరకు. ఇప్పుడు మళ్ళీ డెలివరీ అయ్యే వరకు అదే ఫోన్ ఫీజు. అర్థమైందా? అది మీకు బుక్ కూడా ఇచ్చానా?
ఆ! బుక్ ఇచ్చారు సార్.
ఇస్తాను. గర్భిణీ స్త్రీల ఆహారము ఆరోగ్యం.
హ్మ్. ఇది ఇవ్వలేదు సార్.
ఎందుకంటే ఇన్నాళ్ళు సంతానం పొందలేకపోవడానికి ఏం కారణాలు, ఆ ఆహారం ఏం తినాలనేది అప్పుడు ఇచ్చాం.
హ్మ్.
ఇప్పుడు బిడ్డ ఎదుగుదానికి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఏ ఆహారం తీసుకుంటే బిడ్డ ఆరోగ్యంగా ఎదుగుతుంది, రక్తహీనత రాకోకుండా ఏం చేయాలి, నార్మల్ డెలివరీ అవ్వాలంటే ఏం టిప్స్ పాటించాలి, ఇలాంటివన్నీ ఇప్పుడు ఉన్నాయి.
హ్మ్.
ఎందుకంటే మంచి ఎరువేస్తే మంచి మొక్క వస్తుంది.
అవును సార్. అవును.
అలాగే ఎరువు అనేది ఆహారం కాబట్టి మంచి ఆహారం తీసుకుంటే మంచిగా బిడ్డ ఎదుగుదల లోపల ఉంటుంది. అది అందుకని ఇది చూసి మార్చుకోండి మీ ఆహారాన్ని.
Okay.
అది
Okay sir. Thank you sir.
All the best.
<chuckles>
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు. Right, all the best.